ఇప్పుడు భారతదేశంలో సాయి గారు అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి, మనకి డిఫరెన్సెస్ ఉంటాయి. ఏ ఏ పార్టీ అయినా సరే అధికారంలో రావాలని చెప్పి ప్రయత్నిస్తారు, ప్రజల్లోకి వెళ్ళాలి, పోరాడండి, చెయ్యండి. ఒకరి మీద ఒకళ్ళు మనం రాజకీయ వైరుధ్యాలు ఉంటాయి కదా, శత్రువులు కాదు కదా, పోరాడతాం, మన ప్రభుత్వాలను కష్టపడతాం. అంతేగాని పాశ్చాత్య దేశాలకి పరాయి దేశాలకి తొత్తులుగా వ్యవహరించి వాళ్ళకి కావాల్సిన తానా తందానా అంటే మళ్ళీ భారతదేశానికి వెయ్యేళ్ళ బానిసత్వం నెట్టేద్దామా? గజనీలు, మామూలు, తుగ్లకులు, గోరీసు, జంగిలు, బ్రిటిష్, పోర్చుగల్, డచ్, స్పెయిన్ వీళ్ళందరూ ఎలా వచ్చారు భారతదేశానికి? ఇక్కడ ఉన్నటువంటి ఇంటి దొంగలే కదా. ఇక్కడ ఉన్న ఇంటి దొంగ వాళ్ళకి సహకరిస్తే వెయ్యేళ్ల బానిసత్వంలో భారతదేశం మగ్గిపోయింది. భారతదేశం ఒక బంగారు పిచ్చుక, ఇటువంటి దాన్ని కొల్లగొట్టారు వాళ్ళందరూ కలిసి. ఈ రోజు మళ్ళీ అదే విధంగా పరాయి దేశాలతో కుమ్మక్క అయిపోయింది. ఎవరైనా సరే, అది ఎన్జిఓలు కావచ్చు, మీడియా సంస్థలు కావచ్చు, పొలిటికల్ పార్టీ కావచ్చు, కుమ్మక్కయ్యి వాళ్ళకి కావాల్సినటువంటి నిరేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా తప్పుడు సమాచారం ఇచ్చి భారతదేశాన్ని తప్పుగా చూపించి ఈ రకంగా ప్రభుత్వంలో వాళ్ళు వచ్చి ఏం చేద్దామని అటువంటి వ్యక్తులు దేశ వ్యతిరేక శక్తుల యొక్క తొత్తులుగా మారి అధికారంలోకి వచ్చి ఏం చేద్దాం, what they want to do, ఏం చేద్దామని భారతదేశం ఏం చేద్దామని ఒకటే, భారతదేశం అభివృద్ధి చెందకూడదు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? భారతదేశంలో సుస్థిర ప్రభుత్వం ఉండకూడదు. మేక్ ఇన్ ఇండియా, భారతదేశాన్ని ఒక సమున్నతమైనటువంటి అన్ని విధాలుగా అభివృద్ధి చెందినటువంటి దేశంగా అవ్వనివ్వకూడదు. ఎంతసేపు వాళ్ళ అడుగులకు మడుగుగా తొత్తులుగా ఉంటూ ఈ యొక్క భారతదేశ మార్కెట్ ని దోచుకోవాలి. గతంలో ఏ రకంగా చెంఘిస్లో మొదలు వచ్చి ఇక్కడ సంపదను దోచుకొని మన ఆడ ఆడవాళ్ళ మాన ప్రాణాలు హరించి ఇక్కడ ఉండే ఆలయాల్లో సంపద దోచుకుపోయారు. ఆ రకంగా భారతదేశంలో ఉన్న సంపద దోచుకుపోవాలి. ఎక్కడ ఏ రకమైన అభివృద్ధి చెందకూడదు, పేదరికంగా ఉండాలి. వాళ్ళు లెగమంటే లెగిసే ప్రభుత్వం, కూర్చోమంటే కూర్చునే ప్రభుత్వం ఉండాలి. అంతేగాని నువ్వు రష్యా నుంచి ఆయిల్ తీసుకోవద్దు అంటే నువ్వెవడమయ్యా చెప్పడానికి రష్యా నుంచి ఆయిల్ తీసుకోవద్దని, ఇరాన్ దగ్గర తీసుకోవద్దంటే నువ్వెవరు బాబు ఇరాన్ నుంచి ఆయిల్ తీసుకొచ్చి చెప్పడానికి నువ్వెవరయ్యా అని అనే ప్రభుత్వం ఉండకూడదు. వాళ్ళు మన ఆ లద్దాఖ్ దగ్గర చైనా వాడు మన దగ్గర ఫైటింగ్ వచ్చేటప్పుడు ముందుకి మనం సై అంటే సై, రా దమ్ముంటే రా కాస్త చూసుకుందాం అని వెళ్ళి నిలబడి తొడగొట్టి వాళ్ళు పేకలు కొరికేస్తే ప్రభుత్వం ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ ఏంటి, ఏ రకంగా వాళ్ళు యాభై వేల చదరపు కిలోమీటర్లు ఆక్యుపై చేసుకుని సలామీ స్లైస్ అంటారు, ముక్కలు ముక్కలు చేసుకుని భారతదేశాన్ని కబలించుకుని కబలించేస్తే చూస్తా కూర్చొని అక్కడ ఒక గడ్డి కూడా పెరగదు, అక్కడ కేవలం మంచు, ఎన్నో మీటర్ల లోతులు మంచు ఉంటుంది, ఆ యొక్క భూభాగం మనకెందుకు అనుకునే ప్రభుత్వం కావాలి. అంతేగాని మంచు అయినా ఎడారైనా అంగుళం భూమి కూడా వదలను, వస్తే నా దగ్గరికి వస్తే తాట తీస్తా అనే ప్రభుత్వం ఉండకూడదు. సో ఆ రకమైనటువంటి మరబొమ్మ మరబొమ్మ ప్రభుత్వం ఉండాలి అన్నది వీళ్ళందరి సంకల్పం. భారతదేశాన్ని అన్ని విధాలుగా దోచుకోవాలని. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ పాత పరిస్థితులు లేవు లేవు కాబట్టే వాళ్ళకి ఈ ఈ వాళ్ళకి మింగుడు పట్టడం లేదు.